Hi everyone, welcome to sirihasini sarees. Mee Radhamma vlogs అందమ్మ sirihasini sarees అండి. ఈరోజు mangalagiri చీర కట్టుకుని mangalagiri చీరలతో మీ ముందుకు వచ్చిన మీ రాధమ్మ. mangalagiri చీర అండి నేను కట్టుకున్నది. ఆల్రెడీ ఒకసారి అమ్మవారికి కట్టి నేను కట్టుకోవడం జరిగింది. కంచి బోర్డర్స్ అండి. ఇవి ఎందుకో ఎవరు తీసుకోకపోయేసరికి నేను కట్టుకున్నాను. చాలా అందంగా అయితే ఉంది. ఎవరికైనా నచ్చితే ఈ మోడల్ ఒకటో రెండో తెచ్చాము, తేకపోయినా తెప్పిస్తాను. ఎక్కువ మంది కాటన్ sarees అడుగుతున్నారు, డిజిటల్ ప్రింట్స్ అడిగారండి. డిజిటల్ ప్రింట్స్ ముందు తర్వాత చూపిస్తాను, ముందు మాత్రం ప్లెయిన్ sarees చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ రాధమ్మకి లేదంటే మీ అమ్మవారికి ఇష్టమైన, కాదు కాదు మన అమ్మవారికి ఇష్టమైన రెడ్ కలర్లో ప్లెయిన్ అండి, పట్టుపై పట్టు. ఇది ప్యూర్. ఎప్పటికప్పుడు ఇవి మన దగ్గర మాత్రం ఎప్పుడు రెగ్యులర్గా ఉంచుతూ ఉంటాను. దీనికి digital blouse, digital print blouse ఇలా యాడ్ చేసాము. saree మొత్తం పైన కింద సేమ్ సిల్వర్ బోర్డర్స్ అండి. ప్లెయిన్ రెడ్ లైన్స్ వచ్చిందండి పళ్ళు. బ్లౌజు నేను ఇలా సెట్ చేశాను. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చాలా ఎక్కువ మంది డిజిటల్ ప్రింట్స్ అడుగుతున్నారు. చాలా వరకు కొన్ని మనకి రెగ్యులర్ దొరికేస్తున్నాయండి, కొత్త కొత్తవి దొరకట్లేదు నాకు. ట్రై చేస్తున్నాను నేను కొత్త వెరైటీ వేయాలని. ఇది యాష్ కలర్ అండి. యాష్ కలర్కి సేమ్ నాకు దొరకలేదు, కొంచెం లైట్గా వైలెట్ షేడ్ ఉంటుంది కదా దానిలో, అందుకని ఇలా మ్యాచ్ అవుతుందని నేను మ్యాచ్ చేశాను. మొత్తం saree ప్లెయిన్ అండి. ఇలా నచ్చితే ఇలా తీసుకోండి, లేదంటే దాని మీద మనం పెయింట్లు కూడా వేసుకోవచ్చు. mangalagiri మీద ప్రింటింగ్ చాలా బాగుంటుందండి. సో ఈ కలర్ ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అన్నీ కలిసిపోయినాయి అండి, సెపరేట్గా ప్లెయిన్స్ అలా పెట్టలేదు. ఏది చేతికొస్తే అది చూపించేస్తాను, ఎందుకంటే ఈరోజు సర్దిన అమ్మాయి వేరు, మనకి రోజు సర్ది అమ్మాయి వేరు. ఇది mangalagiriలో పట్టు బై కాటన్ ప్రింటింగ్ అండి. ప్రింటింగ్ నేను ఏం చేశానంటే ఒక 2 sarees నాకు డాక్టర్ గారు గిఫ్ట్ కింద ఇస్తే కొన్ని రోజులు 4-3 సార్లు ప్లెయిన్ కింద కట్టేసి మళ్ళీ పట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తే అండి ఇలా పెయింటింగ్ వేసి ఇచ్చారు. నేను బాగా ఇష్టంగా కట్టుకుంటున్నాను. మనకి చీర బోర్ కొట్టకుండాను ఉంటుంది, ప్లస్ saree మొత్తం ఇలా బ్లాక్ కలర్ ప్రింటింగ్ అండి, ఇంకా చూడ్డానికి ఏం లేదు. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. ప్లెయిన్లో కూడా మనకి బ్లౌజ్ బోర్డర్స్కి ఇచ్చారండి ప్రింటింగ్. సో పళ్ళు చూద్దామా, ఎంత సేమ్ బ్లాక్తో ప్రింటింగ్ కదా, ఇంక ఓపెన్ చేస్తే కష్టమేమోనండి. నేను ఓపెన్ చేయను, నేను చేయనంటే చేయను, కానీ ఇది పైనే ఉంది, మీకు కనిపిస్తానంటుంది చీర. అదిగో ఇది ఒరిజినల్ radhamma.
బాగుంది కదా, చాలా బాగుందండి. ఇదిగో ఈ చీర ఎవరికైనా కావాలంటే ఫోటో తీసి పెట్టండి. కంచి బోర్డర్తో పోజెస్ ఇద్దాం మీకని పదే పదే మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నా మీ రాధమ్మ. బాగుంది కదా, చాలా బాగుందండి. పింక్ అండి. బ్లౌజ్ అయితే ఇది ఇప్పటి వరకు నేను ఇవ్వలేదు. చాలా ఈ పింక్ నాకు ఇష్టం, చెప్తాను కదా, ఎక్కువ తెస్తా ఉంటాను కదా నేను, కొంచెం ఇష్టపడతా ఉంటున్నారు కూడా. పింక్, రోజ్ పింక్ అండి, రాణి పింక్ అనొచ్చా ఏమో, ఏదో ఒక పింక్, నాటు గులాబీల కలరు, ఇది కరెక్ట్ రాధమ్మ. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఓపెన్ చేస్తాను. రాధమ్మ మాస్ మాస్, క్లాస్ కాదు, క్లాస్ కాదు కదా. ఇదిగో బాగుంది కదా, చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇవి పట్టు, పట్టు బై పట్టు, పట్టు బై కాటన్, కాటన్ బై పట్టు, అలా రకరకాల ప్రింటింగ్స్ కూడా, digital printing, screen printing, block printing, ఒకటా రెండా చాలా. ఇది కంచి బోర్డర్ అండి, కొంచెం తర్వాత చూపిస్తాను. ఇది ఈ చీరలే అండి, నేను చెప్పాను కదా, ఓవరాల్గా 6 మీటర్స్ ఉంటున్నాయండి ఇవి. చూసుకుని కట్ చేయించుకునేటప్పుడు బ్లౌజ్ చూసుకుని కట్ చేయించుకుంటే, ఎక్కడ నేను గమ్మున పెద్దది కట్ చేయించేసాను, సో ఇబ్బంది పడ్డాను. ఇది బ్లౌజ్ ఇలా సెట్ చేసాము. పళ్ళు బ్లౌజ్ ఈ కలర్ ఇచ్చారు. ఇది లైన్స్ తో పళ్ళు వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ బోర్డరు సేమ్ కలర్స్. చీర మొత్తం పీచిష్ పింక్ అండి, peach colour, light orange. Orange అసలు రాదండి ఇందులో, ఏమో ఏదో కలర్. ఇదిగో ఇప్పుడు సిగ్గేసింది రాధమ్మ, కలర్స్ తెలియవని. ఇదిగో చాలా బాగుందండి, నచ్చితే కొనుక్కోండి, లేదంటే ఇది మీ రాధమ్మ కట్టడానికి ఛాన్సెస్ కొంచెం కనిపిస్తున్నాయి. వద్దు కట్టను కట్టను, ఛాన్సెస్ ఉన్నా కట్టనండి, ఎక్కువైపోయింది నాకు mangalagiri. కంచి పట్లు కట్టి రాధమ్మ mangalagiri పట్టులో దిగిపోయింది, ఉప్పాడ పట్టులోకి. ఇది బిస్కెట్ కలర్ అనొచ్చు అండి, లేదంటే సపోటా కలర్ అనొచ్చు. దీనికి పళ్ళు అంతా లైన్స్ ఇచ్చారు, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. కింద బోర్డర్ పెద్దది, 150-50 బోర్డర్స్ అంటున్నారు వీటిని. పైన స్మాల్ బోర్డరు. దీనికైతే నేను బ్లౌజులు ఎగ్జాక్ట్ దొరకలేదు. ఇది చూసారా, ఈ డిజైన్ లో ఈ కలర్ ఉంది కదా అని ఇలా సెట్ చేశాను అనమాట. ఇలా కూడా చేస్తారంటే అలాగే చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కడో తగిలితే చాలండి మన కలర్. చూసారా, ఈ కలరు ఈ కలరు మ్యాచ్ అయింది, కానీ ఇది బెనారస్, ఇది mangalagiri. సో ఒకదాని మీద ఒకటి వేసేసుకోవచ్చు. నేనైతే అలాగే వాడతాను. మళ్ళీ బ్లౌజులు మార్చి కూడా మనం ఇష్టంగా కట్టుకోవచ్చండి 4-3 సార్లు. ఒకే బ్లౌజ్ తో పదే పదే అదే చీర కట్టినట్టు కాకుండా బ్లౌజ్ మార్చేసరికి అపిరెన్స్ మారిపోతూ ఉంటుంది. ఇవి డ్రెస్సెస్ అనుకుంటా. ఇది వైట్కి ఇది వరకు ఇచ్చాను కదా, నేను ఒకటి కట్టుకున్నాను కదా లెమన్ ఎల్లో బోర్డర్స్, అలా ఇది గ్రీన్ అండి. చాలా బాగుంటున్నాయి ఇవి. ఇవి నేను కూడా కొలిచి పంపిస్తాను మీకు. ఇదిగో 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు, కానీ కొంచెం చిన్నది తీసుకోండి బ్లౌజ్. కలరు మారినా పర్వాలేదు, అంతలా ఏం కనిపించట్లేదు ఇవి నీడలు. ఇదిగో ఇదేం కనిపించట్లేదు కదా. కంచి బోర్డర్స్ కొనుక్కోవడానికి చూడండి, ఎందుకో అందరూ చిన్న బోర్డర్సే కొనుక్కుంటున్నారు. కంచి బోర్డర్స్ కూడా చాలా అందం వస్తున్నాయి. దానికి తోడు మంచి మంచి కలర్స్ వస్తున్నాయండి ఇందులో. ట్రెడిషనల్ కలర్స్ అన్ని కంచి బోర్డర్స్ లోనే వస్తున్నాయి. సో ఫుల్ వైట్ కి ఈ గ్రీన్ అండి. ఈ చీర ఎవరికైనా నచ్చితే పెట్టండి. వైట్ sarees ముట్టుకోవాలంటే భయం. దానికి యాక్చువల్గా ఇది అటు ఇటుగా మ్యాచ్ అయింది కానీ అవ్వలేదు. అవ్వలేకపోయినా కూడా నేను ట్రై చేశాను. ఇది దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే పైన అంతా చాలా బాగుందండి. ఇది సారీ గోల్డ్ కలర్లో వచ్చిందండి, మస్టర్డ్ ఎల్లో అండి. దానికి పింక్ బోర్డర్ ఇచ్చారు. నేనేం చేశానంటే ఈ డిజైన్ ఈ పైన కలర్లో, సో ఈ బోర్డర్స్ తీసుకుని దీనికి వేసుకుని కుట్టించుకుంటారులే ఎవరైనా నచ్చిన వాళ్ళని చెప్పేసి ఇలా సెట్ చేశాను. నేనైతే అలా చేస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే అలా తీసుకోండి, లేదంటే ఇందులో ఎలాగో మనకి బ్లౌజెస్ వస్తాయి కాబట్టి బ్లౌజ్ కుట్టించేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మాత్రం నేను బ్లౌజులు కొంతమందికి వస్తున్నాయండి, కొంతమందికి రావట్లేదు అంటున్నారు. అందుకని నేను బ్లౌజ్ అష్యూరెన్స్ ఇవ్వకుండా చక్కగా డిజిటల్ ప్రింట్ ఇలా సెట్ చేసుకోండి అని చెప్తున్నా. దానివల్ల మనకి ఎక్స్ట్రా అందం కూడా వస్తుంది కదా. ఇది ఆరెంజ్ కలర్ అండి. Orange colour plain, complete plain అండి. దీనికి నేను ఇలా సెట్ చేశాను. ఇది ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి కదా, డిఫరెంట్గా ఉంది అనిపించింది నాకు. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టాను నేను. ఇదిగో ఆరెంజ్ కలర్ ప్లెయిన్ చీర. చీరలతో ఎంతో ఆనందంగా ఆడుకుంటున్న మీ radhamma. ఇది మ్యాంగో ఎల్లో అండి. radhammaకు బాగా ఇష్టమైన కలర్స్ ఏంటంటే రెడ్లు, ఎల్లోలు, గ్రీన్లు. సో మీకు అవే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చూసారా ఈ బ్లౌజు ఇప్పటి వరకు మనం ఈ గ్రీన్ సెట్ చేసాం. ఈ బ్లౌజు ఇలా కూడా చాలా బాగుంది. ఏమో ఇలా కూడా పెట్టి ఉండొచ్చు, నేను మర్చిపోతాను కదా. సో ఎవరికైనా ఇది నచ్చితే ఫోటో తీసి పెట్టండి. పళ్ళు సిల్వర్ కలరు, పైన కింద borders same size, only lines పళ్ళు దీనికి ఇలా అన్నమాట. బాగుంది కదా. అమ్మో గుడ్గలు అయిపోయింది radhamma, మడత పెట్టేసింది చూడండి.
ఇది బ్లాక్ అండి. నాకు బ్లాక్ mangalagiri లో 3 ఉన్నాయి కాబట్టి ఇది మీరు కొనేసుకోండి. నాకు బాగా ఇష్టమైపోయి ఇవి ఎవరైనా తీసుకోకపోతే ఉండిపోతే అన్ని పట్టుకెళ్ళి ఇచ్చినా బాగోదు కదా అని ఆలోచించినా కూడా మనసు పడిపోతూ ఉంటుంది బ్లాక్ మీద, అందుకని తెచ్చేస్తున్నాను. బ్లాక్ సిల్వర్ లైన్స్ మొత్తం పళ్ళు అండి. కింద పెద్ద బోర్డర్ వచ్చింది, పైన ఇవి చాలా బాగుంటున్నాయి ఈ బోర్డర్స్ కూడా. బ్లౌజ్ ఇలా ఇచ్చాను చూసారా, ఒక రేంజ్ లో కనిపించట్లేదా? బ్లౌజ్ కూడా విప్పి వేస్తే తెలుస్తుందేమో కదా. అదిగో చూడండి చూడండి, చాలా బాగుంది. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే, ఇది వరకు నేను బ్లాక్ కట్టేదాన్ని కాదు, ఏంటో బ్లాక్ అంటే అదో పెద్ద కథ, వద్దులే కథలు ఎక్కువ చెప్పేస్తున్నా మీ రాధమ్మకి. ఎవరు గట్టిగా చూడండి, అసలు నలిగిపోతుంది చీర, దీనికి అసలు భయం లేదు. radhamma దగ్గరకు వస్తే భయపడాలి కదా. ఇదండి అప్లిక్ వర్క్ లాగా కలంకారీ బోర్డర్స్ అటాచ్ చేశారండి. యాక్చువల్గా నేను కూడా ఒకటి తీసుకున్నాను ఇందులో, ఇంకా మీ ముందుకు రాలేదు అది. ఇవి వైలెట్ కలర్కి అలా ఇచ్చారండి, చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి ఇందులో. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. సో నాది ఇంకా రాలేదు, టైలర్కి వెళ్ళిందో వెళ్ళాలో మరి, మా పిల్లలు ఎక్కడ పెట్టారో. సరే, ఇదొక చీర. ఇంకా డిజిటల్ ప్రింట్స్లోకి వచ్చేసిన meeradhamma, ఇది ఎక్కువ మంది అడిగారండి, మళ్ళీ అవైలబుల్ చేసాము. సేమ్ బోర్డర్స్ కదా, సేమ్ అండి, ఇంక ఓపెన్ చేసి చూపించట్లేదు నేను, అంటూనే నేను చూసేస్తున్నాను. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. ఇది ఒక్కొక్కసారి దీనిలో ప్రింట్ కూడా ఇస్తున్నారు, ఇది మరి వేరే కలర్కి ఇచ్చారు. saree మొత్తం ఇలా వచ్చింది, బాగుంది కదా. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇవి 4, 5 ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది అడగొచ్చు, అడిగినా నేను సప్లై చేయగలుగుతా. కొన్ని ఎక్కువ మంది ఒకే చీర వస్తాయండి మెసేజెస్, ఒక saree వెళ్ళిపోయిన తర్వాత అదే saree కోసం ఒక 7-8 మంది 10 మంది కూడా ఒక చీర అడిగినవి ఉంటాయి. అలా ఈ పిల్లలు ఇలా తెప్పించారు. ఇది ఇంకొక కలర్, ఇది పిచ్వాయి వర్క్ అండి. ఇది మొన్న చూపించినట్టున్నాను, అది కాదా ఇది? ఇది రెడ్ పిచ్వాయి వర్క్, పెయింటింగ్ అనాలి, కలిసిపోయినట్టున్నాయండి. ఇదిగో ఏమో చూపించానో లేదో, అయినా చూడండి, నాకు గుర్తులేదు. చాలా బాగుంది ఇది కూడా. ఎన్ని చాదస్తాలకి వెళ్ళిపోయేదాన్ని అంటే నో యానిమల్స్, ఏనుగులు అయితే వేసుకుంటాను, ఏనుగులు నంది అయితే వద్దు, శివుడు వాహనం కదా భయం, అలా అనుకున్నాను. కానీ ఇది రావు కదా పర్లేదులే అనుకుని మళ్ళీ దిగిపోయాను నెమ్మది నెమ్మదిగా.
బాగుందండి కాంబినేషన్ మాత్రం. బ్లౌజ్ వేసి కుట్టించుకుని ఇది కట్టుకుంటే బాగుంటుంది, నాకు అలా అనిపిస్తుంది మరి ఇది చూడగానే. ఇంకా ఇది కూడా 2-3 వెళ్ళినాయి మన దగ్గర. ఇవి కూడా ఇంకొక 2 కూడా ఉన్నాయండి. నేను కొన్ని కలర్స్ ఎక్కువ మంది అడిగినవి ఎక్కువ తెప్పిస్తున్నాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, సారీ ఇది పళ్ళు. తిరిగేసి చూపించకపోతే వీడియో కంప్లీట్ అవ్వని రాధమ్మ, కంప్లీట్ చేయని రాధమ్మ. ఇదిగో కదా saree మొత్తం రోజెస్. దేవుడా సారీ సారీ, మొత్తం లోటస్లో ఆవులండి. ఎంత ఆలోచించి చెప్పిందో. చాలా బాగుంటున్నాయండి ఇవి. కానీ వీళ్ళకి ఎక్కువ ఆర్డర్స్ ఉంటున్నాయంట, అందుకని హడావిడి హడావిడిగా చేయిస్తున్నారు. అందువల్ల ఐరన్ కూడా సరిగా చేయకుండా వచ్చేస్తున్నాయండి. నాకు భయం వేస్తుంది, అంత అలా ఐరన్ చేయకపోతే ఎలాగా, మళ్ళీ నేను ఓపెన్ చేసినప్పుడు ఇగో నలుగుతాయి కదా. ఇది కూడా ఎక్కువ మంది అడిగారు. ఇందులో కూడా నా దగ్గర కొంచెం పెద్ద బోర్డర్ కూడా తెప్పించాను. ఎవరికైనా కావాలన్నా 150-50 బోర్డర్స్లో కూడా సేమ్ డిజైన్ ఉంది. ఇందులో డ్రెస్సులు కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఫోటోలు పెట్టండి. ఇది ఒక చీర మొత్తం సన్ఫ్లవర్స్లో వచ్చేసింది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అందం కూడా డిఫరెంట్గా ఉంది. ఇందులో బ్లౌజులు ఇవే కుట్టించుకుని వేసుకుంటే ఒక అయ్యో మడతలు ఊడిపోయినాయండి. మీకు మామూలు మడతలతో పంపిస్తానని తెలియచేస్తున్నా మీరు రాధమ్మ. ఇదిగో ఇదిగోండి, ఇది మంచి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి ఆరెంజ్ కలర్ బోర్డర్స్ కాంబినేషన్ లో ఆరెంజ్ కలర్ పళ్ళుతో ఆరెంజ్ కలర్ బ్లౌజ్ తో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ తో saree మొత్తం ఫ్లవర్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి. ఇదిగో కదా, చాలా బాగుంది కదా. ఇదిగో సేమ్ స్మాల్ బోర్డర్స్ అండి, సిల్వర్ కలర్ బోర్డర్స్. ఇవి జనరల్ గా అండి డిజిటల్ ప్రింట్స్ అన్ని సిల్వర్ కలరే వేస్తున్నారు, మరి ఎందుకనో గోల్డ్ కలర్ వేయటం లేదు. సిల్వర్ లేటెస్ట్ అయిపోయింది ఏంటో బాగా, ఒకప్పుడు గోల్డే. ఇది కూడా 2-3 చీరలు ఉన్నాయి నా దగ్గర, ఇంక ఓపెన్ చేయట్లేదు, ఇవి ఆల్రెడీ ఒకసారి వెళ్ళినాయి కదా మన దగ్గర. అదిగో సీ గ్రీన్ కండి, నియాన్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ అనొచ్చాము, నియాన్ గ్రీన్ లైట్ బ్లూ అంటండి. కాంబినేషన్స్ నేర్పిస్తున్న మా పిల్లలు. ఈ చీర పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది ప్లెయిన్ ఇచ్చారు. saree మొత్తం ఫ్లోరల్ డిజైన్స్, అంత saree మొత్తం ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి, ఓకేనా?
చీరలు మడత పెట్టుకోవడం నేర్చుకుంటున్న radhamma, ఖచ్చితంగా నలిగిపోతాయని అర్థమైన radhammaకి. ఇదొక చీర. ఇంకా ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపించినట్టునే అన్ని ఓపెన్ చేసి చూపించేస్తున్న radhamma. ఇవి కూడా ఎక్కువ మంది అడిగారండి, అందుకని మళ్ళీ అవైలబుల్ చేసాము. ఐరన్లు మాత్రం మీరు చేయించుకోవాలని ప్రిపేర్ అయిపోండి. ఇదిగో చీర, ఇది ఆల్రెడీ ఓపెన్ చేసాం కదా. ఇది green plus lotus buds flowers అక్కడక్కడ వేసినట్టు అదే ఫ్లవర్స్ ని బడ్స్ ని పళ్ళులో బ్లౌజ్ లో డిజైన్ చేశారు. saree మొత్తం మాత్రం ఈ లైట్ గ్రీన్ మీదే మనకి డిజైన్ చేశారండి. చాలా బాగుంది చూడండి. పైన కింద సేమ్ బోర్డర్స్ అండి. కొంచెం బోర్డర్స్ లో కూడా అండి, కొన్నింటికి కొంచెం పెద్ద బోర్డర్ వస్తున్నాయి సిల్వర్ కలర్, కొన్నింటికి చిన్న బోర్డర్స్ వస్తున్నాయి. ఏదైనా కూడా బాగానే ఉంటుందండి డిజిటల్ ప్రింట్స్. నాకైతే నేను మీడియం ఎందుకో కట్టలేదు కదా, ఈసారి మీడియం కడదామని అనుకుంటున్నాను. కానీ ఇదిగో అండి, ఎందుకంటే ఎక్కువ మడత పెడితే నలిగిపోతుందేమో, మడతలు సరిగా రావట్లేదు దానికి. అంతే అండి. ఇవన్నీ డ్రెస్సులు, ఇవి ఆల్రెడీ చూపించి నువ్వు పెట్టారమ్మా. ఇది ఎవరికైనా కావాలంటే చూడండి, ఇది ఆల్రెడీ చూపించాను కదా, ఇంక చూపించిన కలంకారీ. ఇది ఒక డ్రెస్, ఇందులో వేరే వేరే కలర్స్ తెప్పించాము. ఇవి ఎందుకో వెళ్ళలేదు కదా, అందుకని అవి కూడా తేలేదు బయటికి. ఇది డ్రెస్సెస్ ఇంకా చాలా ఉన్నాయి. డ్రెస్సెస్ అయితే ఒక 10-15 ఉన్నాయి. ఒక్క డ్రెస్సులు చేయాలని ఉంది కానీ నాకు ఇది నియాన్ పింక్, నియాన్ గ్రీన్ అండి. చున్నీ ప్లెయిన్ వచ్చింది. ఇది వరకు చాలా ఇచ్చామండి ఇవి, మళ్ళీ దొరికితే ఒకటి తీసుకొచ్చాము. ఇదిగో అంతేనా, ఇది కొత్త స్టాక్లో కదా. ఇదిగో ఇది ఒకటండి. ఇది మాత్రం కొత్తదా, ఇది ఇచ్చామా గుర్తులేదు. ఇప్పుడు మొత్తం అన్ని కలిసిపోతున్నాయి. నేను అందుకే మీరు అంత తొందర తొందరగా కొనేసుకుంటే కొత్త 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 కలర్స్ చూపిస్తాను. ఏది పాద్దో ఏది కొత్త తెలియట్లేదు నాకు. చూడండి అసలు ఇది ఎన్నిసార్లు చూసినా కొత్త కొత్తగా చూసిన ఫీలింగ్ వచ్చేస్తున్నాయి నాకు. ఇది చాలా బాగుంది కదా. ఇది చున్నీ అండి, వైలెట్ కలర్కి చున్నీ బాగుంది కదా. చాలా అంటే చాలా బాగుంది. చూడలేదు నేను కూడా. అదొక డ్రెస్. ఇంకా mangalagiriలోనే ఖాదీ కాటన్స్ అని వస్తున్నాయి కదా, ఇదండి. ఇదొక చీర వైట్ మీద. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజు ఈ బోర్డర్లో ఇచ్చిన బ్లూని ఈ బోర్డర్ని మ్యాచ్ చేశారు. ఈ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. పళ్ళు ఓన్లీ లైన్స్ ఇచ్చారు. ఇవి చాలా అఫీషియల్ లుక్ లో ఉంటున్నాయి, అందుకనే నేను కూడా తీసుకుంటున్నాను. ఇది చీర మొత్తం ఇలా వచ్చిందండి.
Saree మొత్తం ఇలా ఫ్లవర్స్ చిన్న పెద్దవి చిన్నవి అలా అలా డిజైన్ చేశారు. చూడండి ఎలా మడతలు పెట్టేస్తుందో radhamma అసలు. ఇదిగో ఇదిగో అంతలా చూపించాను కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇందులో ఉన్న బ్లౌజ్ వేసుకుని కుట్టించుకుంటే ఇంకా అసలు చాలా బాగుంటుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే యో దేవుడా. ఇందులోనే ఇంకొక 2-3 కలర్స్ కూడా ఉండాలి, మరి ఎక్కడున్నాయి కనిపించలేదు. ఇది కూడా చాలా బాగుందండి, మెరూన్ కలర్. ఇది మెరూన్ కలర్ కి పెద్ద పెద్ద ఫ్లవర్స్ డిజైన్ చేశారు. బ్లౌజ్ మాత్రం లైట్ కలర్ పింక్ ఇచ్చారు, ఎందుకంటే బోర్డర్ పింక్ కదా, థ్రెడ్ బోర్డర్స్ అండి. వీటికి వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే బయట కూడా మనకి ఇంటర్లాకింగ్ అంటారు కదా, అలా చేసినట్టే చేశారు. లైట్ గా కొంచెం, అంత ప్యూర్ కాదు కానీ కొంచెం. సో ఇది పళ్ళు, గీతలు వచ్చిందండి పళ్ళు. ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. చీర మొత్తం ఇలా వచ్చింది. నలిపేసింది radhamma. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా లాస్ట్లో ఒక చీర ఉండిపోయింది. డిజిటల్ ప్రింట్స్ అసలే వీళ్ళు సరిగా చేయట్లేదు ఐరన్లు అంటే, నేను ఇంకొంచెం నలిపేస్తున్నాను కదా. ఇదండి చూపించానో లేదో మర్చిపోయాను, అందుకే నవ్వుతున్నాను. నాకైతే బాగా నచ్చుతున్నాయి ఇవి. ఈసారి మీరు తీసుకోపోతే ఇది రెండోసారా కాదు, ఇప్పుడే చూపిస్తున్నాను. ఓకే, ఈ చీర చూడండి చాలా బాగుంది. నాచ్ గ్రీన్ అంటారా, మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ కి రెడ్ బోర్డరు. ఇంక ఇది నేను ఇందులో అండి ఒక పట్టు చీర ఒకటి కట్టుకునేదాన్ని, అదే భాగల్పూర్ పట్లు కట్టేదాన్ని. చాలా బాగుండే అవి, 7,000 8,000 అలా ఉండేవి. మా అక్క కొనిచ్చారు నాకు అది. ఇప్పుడు సేమ్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదైతే కంచి బోర్డర్స్ కదా, ఇవి కంచిపట్టు చీరలు కట్టుకున్నట్టే ఉంటాయండి ఇవి. సో ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఇప్పుడే ఓపెన్ చేశాను. ఇదిగో చీర అంతా రిచ్ పళ్ళు అండి, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ రెడ్ ప్లెయిన్ వచ్చింది. పర్వాలేదు, చూపించిపోయినా గుర్తులేదు, కొన్ని వెళ్తున్నాయి కొన్ని వెళ్ళవు కదా, అందుకని కలిసిపోతున్న మూలన నాకు కన్ఫ్యూజ్ అవుతున్నాను. అయినా రెండోసారి మూడోసారి కొంతమందికి నచ్చుతున్నాయి కూడా కదా, ఒకసారి కొత్త వాళ్ళు యాడ్ అయినప్పుడు కూడా యాడ్ అవుతాయి. కానీ ఇది కొత్తది కదా, ఇది చూపించినట్టు గుర్తులేదండి, కొత్తది అనుకుంటున్నాను. స్టాక్ అంతా కలిసిపోయింది నాకు. Okay, whatever it may be, this is the last. But ఇంకా ఉన్నాయి చాలా చీరలతో మీ ముందుకు రాబోతున్న radhamma అనుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుందాం. మీ Radhamma, thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma vlogs. Thank you.